Hi friends, welcome back to Rekhasri foods. ఈరోజు వీడియోలో చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఒక మంచి lunch box recipe చూపిస్తున్నాను. ఇలా చేసి పెట్టారంటే పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు. చాలా ఈజీగా ఒక 10 to 15 మినిట్స్లో అయిపోతుంది. ఇంకా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దీనికోసం ముందుగా స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకున్న అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే ఒక స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేసుకోండి. రైస్ అనేది సాఫ్ట్గా వస్తుంది, అలాగే ఫ్లేవర్ కూడా బాగుంటుంది. ఇది కాస్త హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక 4 లవంగాలు, ఒక ఇంచు దాకా చెక్క, ఒక 2 యాలక్కాయలు, ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకుని వేయించుకోవాలి. సో ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులోకి సన్నగా తరిగిన ఉల్లిపాయ పెద్ద సైజు ఒకటి వేసుకుని అంతా కూడా ఒకసారి కలుపుకోవాలి. ఇందులోనే ఒక 4 స్లైసెస్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని ఈ ఉల్లిపాయలు లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లిని దంచుకుని వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. వేసుకుని ఇది కొంచెం పచ్చివాసన పోనివ్వాలి. పచ్చివాసన పోయిన తర్వాత తరిగిన క్యారెట్ ఒకటి, ఒక పావు కప్పు వరకు పచ్చి బఠానీలు వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోని పెద్ద సైజు బంగాళదుంపని విధంగా సన్నగా తరిగి వేసుకోండి. వేసుకున్న తర్వాత ఈ వెజ్జీస్ అన్నిటిని కూడా ఒక 2-3 నిమిషాల పాటు వేయించుకోవాలి. సో ఈ విధంగా వెజిటేబుల్స్ అన్నీ కూడా ఒక 2-3 నిమిషాలు వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోని తరిగిన టమాటా పెద్ద సైజు ఒకటి వేసుకుంటున్నాను. ఈ టమాటాలను కూడా ఒక సగం మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం చూసుకొని వేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. సో ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రైస్ని యాడ్ చేసుకుంటున్నాను. నేనైతే ఈ గ్లాసు ఒక గ్లాస్ వరకు రైస్ని వీటిని ఒక 2 సార్లు బాగా కడిగేసి ఒక అరగంట పాటు నానబెట్టుకున్నాను. ఆ రైస్ని ఇందులో వేసేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఎసరుని యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాం కదా, ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసుల వరకు వాటర్ని వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకసారి కలుపుకొని సాల్ట్ సరిపోయిందో లేదో టేస్ట్ చెక్ చేసుకుని అడ్జస్ట్ చేసుకోండి. సో ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇలా ఉడకడం స్టార్ట్ అవుతుంది కదా, ఈ స్టేజ్లో ఒకసారి కలుపుకుని ఇందులోకి ఒక అర చెక్క వరకు నిమ్మరసం వేసుకుంటున్నాను. నిమ్మరసం వేసుకోవడం వల్ల రైస్ టేస్ట్ అనేది బాగుంటుంది, అలాగే పొడి పొడిగా వస్తుంది. సో వేసుకున్న తర్వాత మరోసారి బాగా కలుపుకొని దీనికి మూత పెట్టేసి హై ఫ్లేమ్ మీద 2 విజిల్స్ రానివ్వాలి. సో ఇప్పుడు చూడండి, 2 విజిల్స్ పోయాక ఫుల్ గాలంతా పోయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. రైస్ అనేది ఎంత పొడి పొడిగా వచ్చిందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. చాలా బాగుంటుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు కదా. పిల్లలైతే దీనికి కూరలు కూడా ఏమీ అవసరం లేదండి. ఓన్లీ ఒక పెరుగు పచ్చడి ఉంటే చాలు, కడుపు నిండా తినేస్తారు, అంత బాగుంటుంది. ఈ కంపల్సరీ ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే షేర్ చేసి లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం రేఖాశ్రీ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.